నేను నిన్ను విడిచిపెట్టనయ్యా, నీవు నాకు కావాలయ్యా, నీ ప్రేమ నాకు కావాలి. ఏంటి ఫోన్? నేను నీతో గడపాలని ఇష్టపడుతున్నానయ్యా. నా జీవితాంతం నిన్నే స్తుతిస్తాను యేసయ్యా. ఒకసారి ఏంటో చూద్దాం.
ఏంటి నువ్వు యేసయ్య బిడ్డవా? అంత లేదమ్మా, నువ్వు నా బిడ్డవి. అహహహహ. ఇక చూసుకోండి, నేను వేసే మొదటి బాణం కోపం.
అమ్మ ఏంటి ఇంత లేట్ చేసావు? నేను ఉదయాన్నే జాబ్కి వెళ్ళాలని తెలుసు కదా.
అవునమ్మా, ఈరోజు కొంచెం లేట్ అయింది.
అలాగే తిట్టు మీ అమ్మని, అదే నాకు కావాల్సింది. బాగా కోప్పడు.
అదే ఎందుకు లేట్ అయింది అంటున్నా.
ఈ లంచ్ బాక్స్ తీసుకుని వెళ్ళి ఈరోజు.
లంచ్ బాక్స్ లేదు, ఏం లేదు.
మీ అమ్మని అలాగే తిట్టు, అదే నాకు కావాల్సింది. అహహహహ. నేను వేసే రెండో బాణం ధన వ్యామోహం.
Good morning madam.
Good morning, కూర్చోండి.
Thank you madam.
మీరు జాబ్లో సెలెక్ట్ అయ్యారు, కంగ్రాచులేషన్.
Okay madam.
మీకు నెలకు 50,000 శాలరీ వస్తుంది.
ఓకే మేడం, రేపటి నుంచి నేను జాబ్లో జాయిన్ అవుతాను.
చూసావా నీకెన్ని డబ్బులు?
నెలకి 50,000 జీతం అంట. ఇక నీకు ఏది కావాలితే అది కొనుక్కోవచ్చు, ఏది కావాలితే అది చేయొచ్చు. ఒకసారి దేవునికి thanks చెప్దామా? బాబాయ్ వద్దులే, టైం వేస్ట్. ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా నేను డబ్బు సంపాదించాలి. ఈరోజు 1 అవర్ ప్రేయర్ నాదే కదా, చర్చి దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేసుకోవాలి.
మోకరిస్తావేమో మోకరించుకు, నాకు దడ పుడుతుంది. ప్రార్థిస్తావేమో ప్రార్థించుకు, నాకు వణుకు పుడుతుంది. ఒక్కసారి నీ అందాన్ని గురించి ఆలోచించు. అహహహహ.
అబ్బా, ఫ్యాన్ కూడా సరిగ్గా తిరగడం లేదే. నేను ఏసీలో ఉండొచ్చిందని నా మేకప్ ఏమైపోవాలి? నాకు దేవుని కంటే అందమే ముఖ్యం. అవును హర్షిత, మన పక్కింటి వాళ్ళు 55 ఇంచెస్ టీవీ కొనుక్కున్నారంట కదా.
హా అక్క, ఎందుకు కొనుక్కోరు, వాళ్ళ ఫ్యామిలీ అంతా సాఫ్ట్వేర్స్ కదా.
నీ టైంని ఇలాగే వేస్ట్ చేయి, అదే నాకు కావాల్సింది. లోకంలో ఉన్నంత ముసలమ్మ ముచ్చట్లన్నీ చెప్పుకో, అంతే.
సర్లే, కానీ ఆ వదిన గారు ఏం చేస్తున్నారో?
ఏం చేస్తారమ్మా, టీవీలో సీరియల్స్ చూస్తూ ఉంటారు.
సర్లే హర్షిత, ఏంటో వాళ్ళ వీళ్ళ గురించి చెప్పుకోకపోతే రోజే గడవదు.
సర్లే కీర్తన, న్యూ అప్డేట్ వార్తలతో మళ్ళీ కలుద్దాం.
ఇప్పుడు కీర్తన ఆత్మీయ స్థితి నుండి దిగజారిపోయి తన జీవితంలో ఏర్పడిన చేదు అనుభవాలను చూద్దాం.
ఏందో నేను అవమాసాలు మోసి కని పెంచిన బిడ్డ ఇంత కోపంగా ఉంటుంది. నేను కోపంగా ఉంటే తెలుస్తుంది తనకి.
మ్యామ్ పిలిచారంట.
కీర్తన, నువ్వు ఫైల్లో చేసిన మిస్టేక్స్ వల్ల కంపెనీకి బ్యాడ్ నేమ్ వచ్చేలా ఉంది. నువ్వు ఈ జాబ్కి రిజైన్ చేసే. ఇదిగో నీ రిజైన్ లెటర్.
అయ్యో, డబ్బే శాశ్వతం అనుకున్నా, ధనం ఉంటే చాలా అనుకున్నా. దేవుని కంటే ఎక్కువగా ధనాన్నే ప్రేమించేప్పుడు నా తప్పు నాకు తెలిసింది. ఒకసారి ఈ విషయం అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పాలి. అమ్మ, నా జాబ్ పోయిందమ్మా.
పోతే పోయిందిలే, అది నీ కోపం వల్లే.
అయ్యో, మా అమ్మ కూడా నన్ను తిడుతుంది. ఏంటో నాకు ఈ స్కిన్ డిసీజ్ వల్ల చాలా దురదగా ఉంది. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. గుడ్ మార్నింగ్ డాక్టర్ గారు.
Good morning. మీకు హై బీపీ ఉంది. మీకు స్కిన్ డిసీజ్ వల్ల ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. మీరు త్వరగా హాస్పిటల్లో జాయిన్ అవ్వండి.
సరే డాక్టర్ గారు. అయ్యో, నా అందాన్ని చూసి ఎంతో మురిసిపోయేదాన్ని. నాకు ఇలాంటి పరిస్థితి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు. నేను నా సమయాన్ని అందం అంటూ మేకప్స్ అంటూ సమయాన్ని మొత్తం వ్యర్థం చేశా. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? నా దేవుడే నాకు దిక్కు.
కనులున్నా కానలేని, చెవులున్నా వినలేని, కనులున్నా కానలేని, చెవులున్నా వినలేని, మనసున్నా మతిలేని, స్థితియున్నా గతిలేని,
నన్ను క్షమించేసే, నీతో గడపాలని అనుకున్నాను యేసయ్యా, నన్ను క్షమించేసే.
నా మతిలేని స్థితియున్నా గతిలేని వాడను యేసయ్యా, ఓడిపోయిన వాడను, వాడను యేసయ్యా, ఓడిపోయిన వాడను.
యేసయ్యా, నన్ను క్షమించేసయ్యా.
కనులున్నా కానలేని, చెవులున్నా వినలే.
నువ్వు ఇంకా నా బిడ్డవే. <laughs>
అపవాదైన సాతానా పొమ్ము, నీకు ఈ బిడ్డకి ఏ సంబంధం లేదు. ఎందుకంటే నేను ఈ బిడ్డని నా అపురూపమైన రక్తంతో కొన్నాను. ఈమె నా సొత్తు. నా శిలువ మరణ పునరుద్ధానం ద్వారా నిన్ను ఎప్పుడో కాళ్ళ కింద వేసి చితకదొక్కాను. ఇక నీకు చోటు లేదు, పో.
అయ్యో, నేను ఇక్కడ ఉండలేకపోతున్నానే.
మీరు కూడా మీ మీ సొత్తు కాదు, మీరు కూడా నా సొత్తే. నా విలువైన రక్తంతోనే నేను మీ అందరినీ కొన్నాను. ఆత్మీయతలు ఎదగాలని కోరుకునే వారందరితో నేను ఎప్పుడూ తోడుగానే ఉంటాను. మీ అందరూ నాతో పాటు సహవాసం చేయాలని కోరుతూ మీ యేసయ్య.
చూశారు కదండి ఈ స్కిట్. ఆత్మీయంగా ఏసైతోనే గడపాలనుకున్న ఈమె జీవితంలోనికి తనకి తెలియకుండానే సాతాను ప్రభావం ఎంతో ఏలుబడి చేసింది. తను కూడా గ్రహింపు లేక ఏసైను ప్రక్కన పెట్టి ఇదంతా నా ద్వారానే అనుకున్నది. కానీ ఒక్కొక్కటి కోల్పోయినప్పుడు దేవుడు గుర్తుకు వచ్చి పశ్చాత్తాపడినప్పుడు చాచిన చేతులతో పిలుచుచున్న దేవుడు ఎప్పుడు నా బిడ్డ నా దగ్గరికి వస్తుందా అని ఎదురు చూస్తున్న తండ్రి సాతాను తనపై ఇంకా ఏలుబడి చేస్తున్నప్పుడు దేవుడే తన బిడ్డను కాపాడుకుంటూ సాతాను బంధకాల నుండి విడిపించాడు. అలాగే నీవు కూడా దేవునిలో ఎదగాలనుకుంటున్నప్పుడు నీకు తెలియకుండా ఏది నీ జీవితంలో ఎంటర్ అవుతుందో ఆలోచించు. నీ కోసమే ఈ స్కిట్, నీలో మార్పు కోసమే. ఇకనైనా మారతావా? ఈ Good friday సందర్భంగా దేవుణ్ణి సంతోషపెడతావా? నీ హృదయాన్ని దేవునికి ఇచ్చి మహిమపరుస్తావా? ఈ స్కిట్ ద్వారా దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.